ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో పదమూడవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. భవానీ ద్రుహ్యేతాం భవని బిడితేభ్యో మమ ముహు స్తమే వ్యామోహేభ్య స్తవ జనని కామాక్షి చరణౌ యయోర్లక్షాబిందు స్ఫురణధరణా దూర్జటి జటా కుటీరా సోణాంకం వహతి వపురేణాంకకలికా. ప్రణయ కలహంతో తన మీద కోపం తెచ్చుకున్న అమ్మవారు పాదాల మీద పడ్డ శివుడి జడల గుడిసెలో నివసించే చంద్రకళ అనే ఆమె పాదాలకి రాసుకున్న లాక్షారసం రంగు అంటి ఎర్రగా మారిపోయింది. అలా చంద్రకళని ఎర్రబారాలో చేసిన ఓ కామాక్షి, నీ దివ్య పాదాలు దట్టమైన సంసారమనే చీకటి వ్యామోహాలకి మాటి మాటికి ద్రోహం చేయుగాక. అనగా అమ్మవారి పాదాలు తనకున్న సంసారమనే వ్యామోహాన్ని తొలగించుగాక అని భావం. ఓం శ్రీమాత్రే నమః.